అందరికీ నమస్కారం మిత్రులారా. మనం భయపడక్కర్లేదు కదా, అది వచ్చి ముందు మన లంగ్స్ని అటాక్ చేస్తుందని చెప్తున్నాం. రెండు లాక్డౌన్ పీరియడ్లో మనం చూసింది అదే, రెండు వేవుల్లో మనం చూసింది మన లంగ్స్ని ఎక్కువ ఇన్ఫెక్ట్ చేసేస్తుంది, లంగ్స్ తొందరగా డ్యామేజ్ అవుతున్నాయి. అందుకనే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడము, సాచురేషన్ లెవెల్స్ చూస్తూనే ఉన్నాం కదా, దానికి ఆక్సిజన్ పెట్టాల్సి రావడము, వెంటిలేటర్స్ మీద ఉండడం, లేదా రకరకాలు అలా జరుగుతున్నాయి కదా. మనము ఆ స్టేజ్ దాకా ఉండకుండా ఎప్పటికప్పుడు మన లంగ్స్ని క్లియర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటే బాగుంటుంది కదా. ఎవరిది వాళ్ళే ప్రతిరోజు మన లంగ్స్ని క్లీన్ చేసుకోవాలి. దానికి మన వంటింట్లో ఉండేటువంటి మెడిసిన్సే వాడదాం, ఎక్కడ పరిగెత్తొద్దు. మళ్ళీ మన వంటింట్లో ఉండేటువంటి మన మెడిసిన్సే మనకు తెలిసిందే కదా. రెగ్యులర్గా ఏముంటాయి మీరే చెప్తారు లిస్టు, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ లిస్ట్ చెప్తారు ఏమేమి మెడిసిన్ ఉంటాయో. వాటిలో కొన్ని మెడిసిన్స్ మీకు చెప్తాను ఇప్పుడు. పొద్దున్న లేవగానే గోరువెచ్చని నీళ్ళలో కొంచెం నిమ్మరసం వేసుకొని తాగండి. పొద్దున్న లేవగానే బెడ్ కాఫీ, బెడ్ టీ ఇటువంటి కార్యక్రమాలు ఉన్నవాళ్ళు దాన్ని మానేసి నిమ్మరసం తాగారనుకోండి, గోరువెచ్చని నిమ్మరసం, గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం వేసుకుంటే పనిచేస్తుంది. ఒకటి ఇదైతే ఖచ్చితంగా చేయండి. రెండోది బ్రష్ చేసుకుందాం. బ్రష్ చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పుదీనా ఆకులు నోట్లో వేసుకొని మెల్లగా నమిలి ఆ జ్యూస్ మింగాలి. నాలుగైదు పుదీనా ఆకులు అది నమిలి అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఉండేటట్టు నమలండి నోట్లో. దానికని చేయగలిగితే ఇది కూడా లంగ్స్ని క్లీన్ చేస్తుంది. అలాగే కాఫీ టీ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ రెండు మూడు నెలలు మాత్రం మానేయండి కొంచెం కాఫీ టీ. దాని బదులు గ్రీన్ టీ తీసుకోండి, జస్ట్ వేరియేషన్ అంతే. ఇది కూడా టీ ఆకులే, వేడిగా తీసుకుంటే ఆ ఎఫెక్ట్ ఎలాగో వస్తుంది, కాకపోతే ఒక పాలు ఒకటే ఉండదు మీకు. ఈ గ్రీన్ టీ అనేది యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, మన బాడీలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ని కూడా క్లియర్ చేసేస్తుంది. కాబట్టి మన బాడీని టోటల్ క్లీన్ చేస్తుంది, అట్ the same time లంగ్స్ని బాగా క్లీన్ చేస్తుంది. ఇది ఖచ్చితంగా క్లీన్ చేస్తుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది రోజుకి మినిమం మూడు కప్పులు తాగొచ్చు, మ్యాక్సిమం ఎనిమిది కప్పుల వరకు కూడా తీసుకోవచ్చు అని చెప్తాం. కాబట్టి గ్రీన్ టీ ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి లైఫ్ స్టైల్లో ఎప్పుడైనా తాగండి, మీ ఇష్టం, ఖచ్చితంగా ఉండాలి. గ్రీన్ టీ అంటే మళ్ళీ దాంట్లో బెల్లం వేస్తాను, చక్కెర వేస్తాను, తేనె వేస్తాను, ఇది చేయకూడదు. గ్రీన్ టీ దాని పేరే గ్రీన్ టీ. జస్ట్ బాగా నీళ్లు మరక్కాచాలి, ఒక కప్పులో నీళ్లు పోయాలి, ఒక half spoon or one spoon అన్నది టీ లీవ్స్, లీవ్స్ దొరుకుతాయి, ఆకులు దొరుకుతున్నాయి, అవి ఏంటి ఎందుకంటే బయట బ్యాగులు దొరుకుతున్నాయి, వాటిని నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు. ఆకులు దొరుకుతాయి గ్రీన్ టీ లీవ్స్, వాటిని వేసేసి just one two three four five six seven eight nine ten ten count చేసి స్టార్ట్.
తాగుతూ ఉండాలి మెల్లమెల్లగా, సిప్ బై సిప్. మీరు స్టార్టింగ్ తాగినప్పుడు ఉత్త నీళ్ళు తాగినట్టు ఉంటాయి, లాస్ట్కి వచ్చేసరికి ఆ టేస్ట్ మొత్తం టీ పౌడర్ అంతా మీకు వచ్చినట్టు ఉంటుంది, నాలుకంతా మొద్దుబారినట్టు అవుతుంది. సో అది ఎఫెక్టివ్. సో ఇటువంటి గ్రీన్ టీ మీరు ఖచ్చితంగా తాగాలి. దీన్ని ఇంక్ ఇంప్లిమెంట్గా చేసుకోగలిగితే మీ లంగ్స్ అనేటివి ఆటోమేటిక్గా క్లీన్ అవుతాయి. ఎంత వేడిగా తాగగలిగితే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకొకటి ఖచ్చితంగా లంగ్ క్లీనింగ్ కోసం కావాల్సింది క్యారెట్ జ్యూస్. క్యారెట్ జ్యూస్ని ఖచ్చితంగా తీసుకోండి. క్యారెట్ జ్యూసు పొద్దున ఏదో ఒక టైంలో, అంటే బ్రేక్ఫాస్ట్ ముందు తీసుకోవడం ఒకసారి కంపల్సరీ చేయండి. లంచ్కి ముందు కనీసం ఒక half an hour before carrot juice తాగండి. దాంట్లో బీటా కెరటిన్ ఉంటుంది. బీటా కెరటిన్ అంటే విటమిన్ విటమిన్ ఏకి విటమిన్ ఏ మన బాడీలో పెంచుతుంది. విటమిన్ ఏ ఇమ్యూనిటీ పెంచుతుంది. మీకు ఆ విషయం తెలుసా? అందరూ విటమిన్ సి గురించి మాట్లాడతారు, కానీ విటమిన్ ఏ కూడా సఫిషియెంట్గా మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ బాగా పెంచుతుంది. ముఖ్యంగా లంగ్స్ లంగ్స్ యొక్క వ్యాధి నిరోధక శక్తి పెరగాలి అంటే మన బాడీలో విటమిన్ ఏ అసలు తగ్గకుండా ఉండకూడదు. ఎప్పటికీ సఫిషియెంట్, కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ మాత్రం కావద్దు. అందుకని క్యారెట్ జ్యూస్ అనేది ఖచ్చితంగా తాగాలి. దాన్ని తాగితే స్కిన్ గ్లో కూడా వస్తుంది. అలాగే మన బాడీలో ఐరన్ కంటెంట్ కూడా బాగా పెరుగుతుంది. ఐరన్ పెరిగితే హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది. హెమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగుంటే లంగ్స్ క్లీనింగ్ ఆటోమేటిక్గా అవుతుంది కదా. బ్లడ్ అక్కడికి వెళ్ళినప్పుడు ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ బాడీ పెరుగుతుంది. అలాగే కార్బన్ డైఆక్సైడ్ బయటకు పంపించేటువంటి కెపాసిటీ కూడా బాడీకి బాగా పెరుగుతుంది. కాబట్టి carrot juice is must. So మిత్రులారా, ఈ నాలుగు ఖచ్చితంగా మీ లైఫ్లో ఉండాలి. ఎవ్రీ డే మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే లోపల ఈ నాలుగు ఐటమ్స్ మీరు ఉండేటట్టు చూసుకోండి. ఒకటి నిమ్మరసం, రెండోది పుదీనా ఆకులు, మూడోది గ్రీన్ టీ, నాలుగు క్యారెట్ జ్యూస్. ఈ నాలుగు ఉండేటట్టు చూసుకోగలిగితే చాలా వరకు మీ లంగ్స్ ఎప్పుడు ఎప్పుడు క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఎప్పుడైనా మీరు చెక్ చేసుకుంటే, దీన్ని ఫాలో అవుతూ మీరు వెళ్ళి ఎప్పుడు చెక్ చేసుకున్నా, ఎప్పుడు ఎక్స్రే తీయించినా కానీ మీ లంగ్స్ క్లీనే ఉంటాయి. ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది బయటపడదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరున్నా సరే ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. చేయగలిగితే మనం సేఫ్ జోన్లో ఉంటాము. ఇటువంటి ఎన్నో విషయాలు మనం చర్చించబోతున్నాం. ఎక్కడ? మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో, హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉండేటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉచిత కన్సల్టేషన్స్ ఉంటాయి. మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి మా మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయి, ఎన్ని రోజులు మీ ప్రాబ్లం నయం చేయొచ్చు అన్నది తెలుసుకోవచ్చు. చికిత్సా విధానాలు అవసరం లేని వాళ్ళకి ఇంట్లోనే ఉండేటువంటి చిట్కాలతో ఎలా తగ్గించుకోవచ్చు, పరిష్కారాలు చూపించడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? నమస్తే.